Hi guys, welcome to my channel. ఈరోజు అయితే simple and super tasty egg pulao ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్. ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెట్టుకోండి. ఎగ్స్ అన్ని పెంకు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు అందులో మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. ఇప్పుడైతే బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. పులావ్కి బిర్యానీకి బారుగా మాత్రమే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా అస్సలు కట్ చేసుకోకూడదు. ఇప్పుడైతే వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ని మిర్చిని బాగా వేపుకుందాం. నేనైతే నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడతాను, మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోసే పెడతాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది వాడకండి, అసలు అది హెల్త్కి అంత మంచిది కాదు. మేమైతే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాము. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో 2 టొమాటోల నుంచి తీసుకున్న టొమాటో పేస్ట్ అయితే వేసుకుంటున్నా. మీరు కనుక రైస్ ఎక్కువ వేసుకుంటే 2-3 టొమాటోలు ఎక్కువ వేసుకోండి. దీన్ని కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ, అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం వేసుకుందాం. చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నేనైతే మిర్చి ఎక్కువ వేసాను కాబట్టి. పులావ్లో చాలామంది అసలు కారం వేసుకోరు, ఇదైతే టోటల్గా ఆప్షనల్, మీ ఇష్టం, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడైతే ఇందులో ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకుంటున్నా, అలానే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. బాగా తిప్పేసుకుందాం. కొత్తిమీర పుదీనా బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. పుదీనా అయితే తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం రైస్కి డిఫరెంట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఇందులో వేసేసుకుందాం. వీటిని అయితే ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకుందాము, ఆ మసాలా అండ్ స్పైసెస్ కొంచెం వాటికి పట్టేటట్టు. చాలామంది ఎగ్స్ని ఆయిల్లో వేపుకొని వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది, బట్ నాకు నచ్చదు. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా మొత్తం ఇంకో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుందాం. నేనైతే 2 కప్స్ బాస్మతి రైస్కి 3 కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయితే ఫస్టే కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం సేపటికి వాటర్ అయితే ఇలా ఉడుకుపడతాయి. వాటర్ ఉడుకుపట్టిన తర్వాత మాత్రమే రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న వెంటనే రైస్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. సాల్ట్ అయితే ఖచ్చితంగా ముందు వేసుకోవాలి, రైస్ వేసిన తర్వాత కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనమైతే చాలా స్లోగా కలుపుకోవాలి, లేదంటే కోడిగుడ్లు చితికిపోతాయి. కోడిగుడ్లు ముక్కలు అయిపోతే అస్సలు బాగోదు ఈ పులావు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. చూడండి పొడి పొడిలాడుతూ అసలు ఎంత బాగొచ్చిందో. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టకూడదు, మాడిపోతుంది. మన ఎగ్ పులావ్ రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే అద్దరిపోద్ది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.